హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ చేస్తున్నా, లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. శుభ్రంగా కడుక్కున్న గోంగూర విజిల్ కుక్కర్లో వేసుకొని ఒక ఉల్లిపాయ పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకుంటున్నా, ఒక టమాటా, పచ్చిమిర్చి కొంచెం ఎక్కువే పడతాయి ఫ్రెండ్స్,
పసుపు,
మీకు సరిపడా వేసుకోండి మీరు పచ్చిమిర్చి, కొంచెం పసుపు,
ఒక గ్లాసు వాటర్.
ఒక గ్లాస్ వాటర్ వేసి
వాళ్ళ సూపర్ మార్కెట్లో ఉంటే ఇవన్నీ
పొయ్యి వెలిగించి కుక్కర్ మూత పెట్టేసి టూ విజిల్స్ రానివ్వండి. టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఆవిరిపోయిన తర్వాత మూత తీసి చూసారా, మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇది బాగా వెనుక్కొని మెత్తగా వెనిపేసుకోవాలన్నమాట. టమాటా అదంతా మొత్తం వెనిపేసుకోవాలి. ఇలా వెనుపుకున్నాక ఇప్పుడు పోపు పెట్టుకుందాము. ప్లీజ్ సపోర్ట్ ఫ్రెండ్స్, లైక్ చేసి సపోర్ట్ చేయండి. బాండీ పెట్టుకొని స్టవ్ వెలిగించి ఆయిల్ ఎక్కువే పడుతుంది, నాలుగు స్పూన్ల ఆయిల్ పడుతుంది. నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకొని పచ్చిపప్పు, ఆవాలు, కొంచెం జీలకర్ర, అవి కొంచెం చిటపట అన్నాక ఎండుమిర్చి, రెండు ఎండుమిర్చి వేసాను. ఆ పోపు వేగినాక వెల్లుల్లిపాయ, కరివేపాకు వేగినాక వెల్లుల్లిపాయ కొంచెం నల్లగొట్టి వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ఒక ఆకు తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ మొత్తం వేయకూడదు, కొంచెం క్రంచీ ఉండాలి. పసుపు, వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్, మీకు అప్పుడే అర్థమవుతుంది గోంగూర ఆమ్లెట్ టేస్ట్ ఎలా చేస్తే ఎలా టేస్ట్ వస్తుంది. టూ మినిట్స్ వేగినాక ఇప్పుడు ఈ గోంగూర అందులో వేసుకొని ఇది ఒక పది నిమిషాలు వేగాలి ఫ్రెండ్స్. ఆయిల్లో వేగాలి, లేదంటే పచ్చి వాసన వస్తుంది. ఆయిల్లో కొంచెం సేపు వేపుకొని ఒక హాఫ్ స్పూన్ కారం ఒక హాఫ్ స్పూన్ వేసుకొని, ఖచ్చితంగా కారం వేసుకోవాలి. కావాలంటే మీరు పచ్చిమిర్చి తక్కువ వేసుకొని కారం వేసుకోండి. కొంచెం కారం కొంచెం పచ్చిమిర్చి పడాలి. అచ్చం పచ్చిమిర్చి అయితే బాగోదు. గోంగూర పుల్లంగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువ పడుతుంది, ఉప్పు ఎక్కువ పడుతుంది. కారము రెండు స్పూన్లు ఉప్పు వేసి వేగనియ్యాలి. వేగింది ఫ్రెండ్స్. దించబోయే ముందు ఖచ్చితంగా ఇది వేసుకోవాలి ఫ్రెండ్స్. ధనియాల పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ఖచ్చితంగా ధనియాల పొడి వేస్తేనే టేస్ట్ వస్తుంది.
అంతా పోసుకోవాలి.
ఇప్పుడు ఆమ్లెట్ వేసుకుందాం. ఆమ్లెట్కు ఒక ఉల్లిపాయ సగం తీసుకున్నాను, ఒక క్యారెట్ తురుము పెట్టుకున్న కరివేపాకు,
చూసుకోవాలి. తీసింది సాయంత్రం వ్యాపారం అటు కాదు
ఇవి ఒక బౌల్లో వేసుకొని కలుపుకుందాం. ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను, మీ సపోర్ట్ ఇవ్వండి. గిన్నెలో వేసుకోవాలి. ఇది ఎలా ఉందో కూడా చెప్పండి, కామెంట్ చేసి చెప్పండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇవన్నీ వేసుకొని గుడ్డు వేసుకోవాలి. కొంచెం కలుపుకొని
పెట్టుకోవాలి.
ఇప్పుడు కొంచెం ఉప్పు, కొంచెం కారం, కారం వేసి ఉప్పు ఇప్పుడు కలిపి తవా పెట్టుకొని కొంచెం ఆయిల్ ఒక స్పూన్ వేసుకొని ఆమ్లెట్ వేసుకోండి. Omelette ready, omelette ready. Please friends like చేసి సపోర్ట్ చేయండి.
వేడివేడి అన్నము, గోంగూర, నెయ్యి ఒక స్పూను, ఉల్లిపాయ, ఆమ్లెట్. సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. చికెను గోంగూర ఎంత టేస్ట్ ఉంటుందో ఆమ్లెట్ గోంగూర కూడా అంతే టేస్ట్ ఉంటుంది. ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ వరకు చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you watching. Like and